మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. తెలంగాణ గౌడ సంఘం మహిళా సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు వీరమళ్ళ ఊర్మిళ గౌడ్ గారితో ఉన్నాం. అంశం శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, రాఖీ ఫెస్టివల్. అక్క రైట్.
యూట్యూబ్ స్వచ్ఛంద సంస్థ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. అలాగే మన వరమహాలక్ష్మి వ్రతాన్ని శుభాకాంక్షలు మరియు రాఖీ శుభాకాంక్షలు. ఈరోజు మనం రేపు లేదా ఎల్లుండి శుక్రవారం రోజు అందరం కూడా వరమహాలక్ష్మి వ్రతం చేసుకోవాలని ప్రతి ఒక్క మహిళ ఆరాటపడుతుంది. దీని దీని ఫలితము, దీని పుణ్యము ఏంటి అంటే, మన ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి, మన పిల్లలు సుఖ సంతోషాలతో ఉండాలి, భర్త ఆయురారోగ్యాలతో ఉండాలి. అలాగే మనము చుట్టుపట్టు ఉన్నవారు మహిళలతో కానీ కుటుంబాలతో కానీ అందరితో కూడా సుభిక్షంగా మనం ఎలా ఉన్నామో వారు కూడా అలాగే ఉండాలి. పూజలు చేసుకుంటేప్పుడు మనము ఆహార పదార్థాలు అమ్మవారికి తీపి తీపి పదార్థాలు మాత్రమే ఎక్కువగా వడ్డించుకోవాలి. అమ్మవారికి చేతనైన వారు మూడు, చ ఇంకా చేతనైతే ఐదు, ఇంకా చేతనైతే తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి కూడా పెట్టుకోవచ్చు. మనం ఆ పూజకు కావలసినవి పువ్వులు, పసుపు, కుంకుమ, పోతే కలశం పెట్టుకొని అమ్మవారిని చక్కగా అలంకరించుకొని మనం పూజ చేసుకొని మనం వచ్చిన ఆడవారిని మనం రిసీవ్ చేసుకొని మంచి పేరెంటాలు పిలుచుకుంటే, ఈ సాంప్రదాయాలు పద్ధతులు గౌరవిస్తూ ఉంటే మన సంస్కృతి మన సంపదను మనం ఎల్లప్పుడూ గౌరవించిన వారు అవుతాం. అలాగే <clears throat> మన కుటుంబాలు మనం చూసి మన పిల్లలు మనల్ని అనుకరిస్తారు, మన పిల్లల పిల్లలు కూడా మనల్ని చూసి అనుకరిస్తారు. ఇది ఎల్లప్పుడూ కూడా మంచి శుభకార్యం. ఎల్లప్పుడూ కూడా మనకు అష్టైశ్వర్యములు, మన ఇంట్లో మన పిల్లలు ఎల్లప్పుడూ మంచి చదువు, విద్య, విద్యా బోధన, జ్ఞానము, విజ్ఞానము ఇవన్నీ కలిగి ఉండాలని మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుని ఆ అమ్మవారిని మనసుతో సంతోషంగా సంపూర్ణంగా కొలుసుకుంటే మనకు ఆ అమ్మవారు అన్ని విధాలు కూడా కూడా ఆ వరాలు ఇచ్చే తల్లి ఆమె. ఎల్లప్పుడూ కూడా ఆ తల్లి ఎవరు మంచి మనసుతో మనం పది మంది మంచి కోరుకోవాలి ఎప్పుడైనా. ఆ అమ్మ ఎల్లప్పుడూ మనతోనే ఉంటుంది. మనం పది మందికి సహాయపడాలి అనే ఒక మంచి గుణాన్ని మనం ఒక్కలమే మంచిగా ఉంటాం కాదు, మనం పది మందిని కూడా పది కుటుంబాలు కూడా మంచిగా ఉండాలని కోరుకోవాలి. వారికి ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు కూడా మనం స్పందించితే ఆ అమ్మవారు ఎల్లప్పుడూ అమ్మవారి కృప, మంచి బుద్ధి, మంచి బుద్ధి, మంచి జ్ఞానము, మంచి కుటుంబములలో ఎల్లప్పుడూ ఆ తల్లి దీవెనలు ఉంటాయి, ఆ తల్లి అనుగ్రహం ఉంటుంది. ఎల్లప్పుడూ ఇలా మనం ప్రతి సంవత్సరానికి ఓ రోజు వస్తుంది ఈరోజు కాబట్టి చేసుకొని భక్తి ప్రపత్తులతో మంచిగా భక్తి శ్రద్ధలతోని ఆ ఒక్కరోజు నిష్ట నియమాలతోని ఈ పూజ చేసుకుని చక్కగా పండ్లు, పువ్వులు, ఆకులు, గాజులు, ఉన్నవారు శక్తి కొద్దీ బట్టలు పెట్టుకుని ఇవన్నీ మనం మహిళల్ని ఒక ఐదుగురినో పదకొండు మందినో ఎంతమందినో పిలుచుకొని మన చేతనైన మన శక్తి కొద్దీ ఐదుగురికి ఇవ్వలేకపోయినా ఒకరికి నలుగురికి బొట్లు పెట్టి ఇంత పండిచ్చినా ఇంత ప్రసాదం పెట్టినా కూడా చాలు. మనం ఎట్లా చేసుకున్నాం అనేది కాదు, ఎంత భక్తితో చేసుకున్నాం అనేదే ఈ వరమహాలక్ష్మి పూజ. కాబట్టి అందరూ మహిళా మనులందరూ, సోదరి మనులందరూ కూడా చక్కగా ఆనందంగా సంతోషంగా అన్నీ మర్చిపోయి, కష్ట సుఖాలన్నీ మర్చిపోయి అమ్మని మనస్ఫూర్తిగా కొలుచుకోండి. మీ అందరికీ మీరు అనుకున్నవన్నీ కూడా అమ్మవారు మీకు ఇస్తారు సంతోషంగా. అలాగే మనకు రాఖీ వస్తుంది తెల్లారే, కాబట్టి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఆనందంగా సంతోషంగా ఎంత దూరానున్నా కలుసుకొని ఆనందాన్ని పంచుకొని మనకు మంచి, ఎంతకైనా పుట్టిల్లంటే ప్రతి ఒక్కరికి ఎంతో అనుబంధము, ఆసక్తి, సంతోషం ఉంటుంది, ప్రేమ అనురాగాలు కూడా ఉంటాయి. అలాగే ఫ్రెండ్ సర్కిల్లో కూడా అక్క తమ్ముడు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనకు <clears throat> friend circle అయినా ఏం లేదు, మన ప్రేమ అనుబంధం అనేది, ఆప్యాయత అనేది ఆ రక్షాబంధనం కట్టుకున్నప్పుడు ఇంకా ఆనందం రెట్టింపిస్తుంది, రెట్టింపు ఉత్సాహంతో ఉంటాము. అలాగే మన బాంధవాలు, మానవ బంధాలు ఎక్కువగా ఎక్కువ ప్రతిఫలాన్ని ఇస్తూ ఎక్కువ సంబంధ భావ్యాలు కలిసిపోతాయి. మనుషులం ఏంటంటే ఈరోజు మానవాళిలో మనకు మానవ సంబంధాలతోనే మానవ విలువలు కలిగి బ్రతకాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రాఖీ సంద రాఖీకి ఒక చిన్న చిన్న రెండు మాటలు చెప్తాను. పూర్వం ఒక ఇద్దరు రాజులు ఉన్నారంట, పక్క పక్కన రాజులు. ఒక రాజు బాగా బలం కలిగిన వాడు, కానీ చాలా మంచి రాజు అంట ఆయన. ఆయన ప్రజల్ని కన్న బిడ్డల్లాగా చూసుకునేవాడంట. వారికి ఏ కష్టం వచ్చినా కూడా ప్రతి ఆయన ప్రతిగా ఆయనకు వచ్చిన బాధలాగా అనుభవించి అంత మంచిగా చూసుకునే రాజు. అయితే అవతల ఇంకొక రాజు ఉన్నాడు, అతను కూడా ఇతను ధీటైన రాజే, కానీ ఆ గుణం ఆయనలో లేదు. కానీ ఆయన ఏం చేసిండు, ఒకరోజు నేను అవతల రాజు మీదకి దండెత్తాలి, యుద్ధం చేయాలి, ఆ రాజ్యాన్ని కూడా నేను కలుపుకోవాలనే ఒక మాట మాట్లాడినప్పుడు ఆయన ఆ మాట భార్యతో అన్నాడట. అయితే ఆయన భార్య ఏమన్నదంటే, అవతల రాజు గురించి ఆయన గుణగణాల గురించి విని ఆమె ఏమన్నదంటే, స్వామి ఆమెతో యుద్ధం వద్దు, ఆయన ఆయన గుణము, ఆయన మంచితనము, ప్రజల్లో ప్రజల కోసమే జీవిస్తున్న రాజు ఆయన, ప్రజల్లోనే మమేకమై ప్రజల పరిపాలన ప్ర ప్రజల కోసం అనుకూలంగా ఉండి ప్రజల కోసమే ఆయన బతికి ప్రజల కోసమే ఆయన పరిపాలన చేస్తున్నాడు. రాజు అన్న భేదం లేదు ఆయనకు, రాజు తాను భేదం లేకుండా ఆయన పరిపాలన చేస్తుండు, ఆయన జోలికొద్దు అని చెప్పి ఆయన భార్య చెప్పింది. చెప్పి ఎంత నివారించినా కూడా ఆయన వినలేదు. వినకపోతే ఆమె ఏం చేసింది, ఒకరోజు భర్త ఇది ఇలా ఈ విధంగా ఆయన సన్నద్ధం అవుతుండే యుద్ధానికి, ఆ టైంలో ఆమె ఏం చేసింది, ఆయనకు తెలియకుండా అవతల మంచి రాజు, మంచి గుణములు కలిగిన రాజు అన్న కాడికి ఆమె రాజమ రాజమహిళ కాబట్టి, రాజ యువతి రాణి కాబట్టి ముసుగు వేసుకొని వచ్చిందంట. వచ్చి ఆయన దర్శనానికి వచ్చినప్పుడు తీసుకుపోతే ఆయన దర్శనం కలిగింది. కలిగినప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒక రాఖీ పసుపు కుంకుమ తీసుకొని పోయిందంట, అక్షంతలు తీసుకొని పోతే రాజుగారు ఎవరమ్మ తల్లి, నువ్వెవరు తల్లి అంటే, అన్న నేను అన్నాను మిమ్మల్ని పిలుస్తున్నా అన్నయ్య, నేను మీకు రక్షణ రేఖ కట్టడానికి వచ్చాను. ఈ రక్షణ రేఖ నేను అమ్మవారిని నా మనస్ఫూర్తిగా నేను దేవ అమ్మవారి కాడ పెట్టుకొని తెచ్చాను. మీకు కడితే మీకు సుభిక్షంగా మీ రాజ్యం కానీ మీరు కానీ మీరు కూడా సుదీర్ఘమైన పరిపాలన చేస్తూ మీరు ఎల్లప్పుడూ జీవించే ఉంటారు, మీకు ఏ హాని కలగదన్న ఒక నమ్మకంతో తెచ్చానన్న నేనంటే, నువ్వు చూస్తే చాలా పెద్దింటి అమ్మాయిలాగా ఉన్నావు, ఏది ఏమైనా సరే అమ్మా నువ్వు వచ్చి నాకు రక్షణ కడత రక్షాబంధం కడతారంటే నేను వద్దనను తల్లి, కానీ నువ్వు కట్టమ్మా అని చెప్పేసి ఆయన రక్షాబంధం కట్టించుకున్నాడు. కట్టించుకున్నప్పుడు ఏమన్నాడంటే, తల్లి నువ్వెవరో కానీ ఇంత ఆప్యాయతతో ఇంత ఆపేక్షతో నా కాడికి వచ్చి రక్షాబంధం కట్టావు, ఈ రక్షాబంధం కట్టినందుకు తల్లి నువ్వు నాకు తోడ పుట్టకపోయినా సరే నువ్వు నా సొంత చెల్లెవి, నువ్వు ఏ రోజు నీకు ఏ కష్టం వచ్చినా, నువ్వు ఏ రోజు వచ్చినా, ఏ నైట్ వచ్చినా, ఏ టైంలో వచ్చినా, ఎలాంటి టైంలో వచ్చినా నా కాడ ఏం లేదంటే నా ప్రాణం ఉన్నా నువ్వు అడిగితే నేను ఇస్తాను, నీకు ఆ రోజు ఏదైనా అవసరం వచ్చిన రోజు నువ్వు నా కాడికి రా తల్లి, ఇప్పుడు నీ పేరు చెప్పకపోయినా బాధ లేదు. ఆయన పేరు అడిగితే చెప్పలే, చెప్పకపోతే నువ్వేం చెప్పకపోయినా ఏం లేదు తల్లి, నువ్వు గుర్తు చేస్తే నేనైతే మర్చిపోను తల్లి అని చెప్పి పంపించాడు. పంపించినాక వెంటనే ఆమె అనుకున్నట్టు యుద్ధం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి భర్త తరపున మొత్తం యుద్ధము యుద్ధంలో ఆయన న్యాయం ముందు ఈయనది ఈయన ఉన్న బుద్ధి ఆడ నిలబడలేకపోయింది. ఈయనకు భయం పుట్టి సైన్యం అంతా చచ్చిపోతుంది. ఈయనకు భయం పుట్టింది, ఏం చేయాలా, ఆయన చేతి కిందికి పోలేకపోతుండు, శరణు కోరలేకపోతుండు. ఇక ఏమవుతుంది, వీరమరణమైన ఏం పర్వాలేదు కానీ నేనైతే వెనకకు పోను అని చెప్పేసి భార్య ముందు మాట్లాడాడు. మళ్ళీ ఒకరోజు ఆమె మళ్ళీ అదే రాజు కాడికి పోయింది. పోయి, అన్న నాకు ఒక మాట ఇచ్చారు ఒక రోజున, నాకు పసుపు కుంకుమలు కావాలన్నా అంతకు మించి ఏమీ వద్దని పోయింది. అమ్మ నువ్వెవరో నాకు ఆ రోజు పేరు చెప్పలే, ఈ రోజు పేరు చెప్పలే తల్లి, నువ్వెవరో ఏంటో చెప్తే నేను తప్పకుండా నీకు అన్నీ చేసి పంపిస్తాను నా సోదరివి అని చెప్పి ఆయన అన్నాడట. ఇప్పుడు యుద్ధం చేసే శత్రురాజు నా భర్త, నాకు నువ్వు పసుపు కుంకుమలు ఇస్తే చాలు, నాకు ఏది వద్దు, ఓకే తల్లి అని చెప్పేసి ఆమెకు చీర సారె అన్ని పెట్టి ఘనంగా ఆమెను మేనలో వాళ్ళ రాచరికంతో ఆమె ఇంటికి పంపించి, రాజుని అవతల రాజును కూడా ఈయన పోయి మీరు నాకు బావ అవుతారు, నేను మీతో యుద్ధం చెయ్యను, ఆమె నాకు చెల్లెలు కాబట్టి మీతో యుద్ధం నాకు సరికాదు, మీరు చేయమన్నా నేను చేయలేను అని అంటే అక్కనే అవతల రాజు సిగ్గుపడి నేను ఓడిపోయే స్థానంలో ఉన్నా కూడా ఆయన వచ్చి నాకు ఇన్ని చెప్పి నన్ను ఇంత గౌరవించారంటే ఇది మంచి శ్రేయస్కరం కాదు, నేను తప్పు చేశాను అనుకొని తెలుసుకొని మీరు కూడా నాకు బాగా అవుతారు, మనం ఇద్దరం ఇక నుంచి స్నేహం బంధంతో ఉందామని ఆ విధంగా ఆ రక్షణ రేఖ రెండు రాజ్యాలను నిలబెట్టింది, రెండు రాజ్యాల ప్రజలను నిలబెట్టింది, రెండు రా ఇద్దరు రా రాజ్యాలను ఏలే రాజుల ప్రాణాలు నిలబెట్టి వంశాలను నిలబెట్టి అంతటి కథను అంత చరిత్రను పునరావృతం చేసిందంటే ఆ రక్షారేఖకు కూడా అంత బలం ఉంది. అందుకోసమే అందరూ కూడా చక్కగా అన్నదమ్ములు అక్క చెల్లెల్లాగా మానవాళిలో ఇప్పుడు మానవ సంబంధాలతో బ్రతకాలి. బతికినంతకాలం సంతోషంగా అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా పేరు వీరమళ్ళ ఊర్మిళ. సెలవు.